నువ్వు వచ్చి మా వాళ్ళు వీడియో తీరా. ఎంత దూరం వచ్చినావు కదా, ఆడది ఫస్ట్. ఆడున్నారబ్బా, ఏం తెలియదు మళ్ళా. అరే మనోళ్ళ తీరి.
హాయ్ ఫ్రెండ్స్, దశాశ్వమేధ్ ఘాట్ దగ్గర ఉన్నాను. చూడండి, సన్ రైజ్ అవుతూ ఉంది, మీకు కనిపిస్తుందా లైటింగ్ అంతా? ప్రయాగ్రాజ్లో ఉన్నాను ఫ్రెండ్స్. లైక్ చేయండి ఎవరైనా లైవ్లో ఉంటే కనుక. మీకు లైవ్ చూపించాలని లైవ్లో పెట్టాను. ఇప్పుడు ఇది దశాశ్వమేధ్ ఘాట్ ఎంట్రన్స్ అండి. ఇది అటువైపు నుంచి, ఇది లోపల వైపు. సో ఇక్కడ నుంచి మీకు లైవ్ మార్నింగ్ ఇప్పుడు 7:30 8 అవుతుంది ఆల్మోస్ట్. ఒకసారి లైవ్లో చూస్తారని పెట్టాను. మీకు సన్ రైజ్ కనిపిస్తుంది కదా, సూర్యుని కిరణాలు చూడండి నీళ్ళ మీద పడి ఎంత అద్భుతంగా ఉందో వ్యూ అయితే. ఇక్కడ అందరూ యాక్చువల్గా ఇక్కడ ఎక్కువ పిండ ప్రదానాలు అవి చేయిస్తూ ఉంటారు ఈ దశాశ్వమేధ్ ఘాట్ దగ్గర. చూడండి, ఇక్కడ మనకి ఈ బ్రిడ్జ్లు ఉన్నాయి కదా, మనకి 25 బ్రిడ్జెస్ ఉన్నాయని చెప్పారు చూడండి. అంటే వెళ్ళడానికి అటు ఇటు సంగం వైపుకి వెళ్ళడానికి. చూడండి, ఇక్కడ పూజ అది చేయిస్తున్నారు. సో లైవ్ లో చూడండి ఫ్రెండ్స్, ప్రయాగరాజ్ దగ్గర ఉన్నాము మనము. త్రివేణి సంగమము అంటే ఇప్పుడు ఇక్కడ గంగా యమున అంతర్వాహినిగా సరస్వతి నది ఉంటుంది. సో ఎవరైనా లైవ్ లో ఉంటే ఒక లైక్ కొట్టండి. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఒకసారి మీరు కూడా పవిత్ర జలాలకి నమస్కారం చేసుకోండి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. గంగా యమున సరస్వతి అంతర్వాహినిగా ప్రవహించేటువంటి ప్రయాగరాజులో మనకు అమృత బిందు ఉన్నారు. అంటే ఇది ఎంతో ప్రాచీన కాలం నుంచి, చాలా సంవత్సరాల నుంచి ఇది ఈ యొక్క ఆచారాన్ని కుంభమేళ, మహాకుంభమేళ అనేది జరుపుకుంటూ ఉన్నాము. కాబట్టి ఇది 144వ మహాకుంభమేళ. సో ఫ్రెండ్స్, నేను కూడా రావడం జరిగింది. సో మీ అందరికి కూడా దర్శనం చేసుకుంటారని చెప్పి లైవ్లో పెట్టాను. Okay friends, thank you, bye.